ముప్పై రెండు కల్లా ఇది జరిగిపోతుందా?
జరిగింది.
ఇరవై ఎనిమిది అన్నారు కదా ఒకసారి.
అమ్మ ముప్పై రెండు వరకు టైం ఉన్నది, ఇరవై ఎనిమిదికి అయిపోతుంది.
అదే.
ముప్పై రెండులో పరమశాంతి అవుతుంది.
ఇప్పటి నుంచి అప్పటిదాకా ఎప్పుడైనా జరగవచ్చు.
ముప్పై నాలుగులో నూ ముప్పై నాలుగు అమ్మకి నూరు సంవత్సరాలు నిండుతాయి కదా.
అవు.
అప్పటి నుంచి ఇంకా సుభిక్షత ఉంటుంది ప్రపంచంలో, అంత ఆనందం నిండి ఉంటుంది అన్నమాట. విదేశాలు ఏమవుతాయో తెలియదు మనకి, అవన్నీ స్మాష్ అవుట్ అయిపోతాయి అమెరికా అమెరికా. మన భారతదేశమే మన భారతదేశమే ఎక్కువ సుభిక్షితంగా ఉంటుంది, అందులో దక్షిణ భారతదేశం.
ఉంటుంది.
అందుకని ఇంతవరకు ఇచ్చారు. ఇంకా అవి వాటన్ని పేర్లు అంటం లేదు, కాశ్మీర్ అంటాం లేదు, పంజాబ్ అంటాం లేదు, ఇవన్నీ అంటాం లేదు.
ఏమన్నా?
మళ్ళీ కాశీ వారణాసి పర్యంతం, వాణ వారణాసి వరకు ఉంటుంది అనమాట.
వారణాసి.
ఎక్కడి నుంచి? ఒరిస్సా నుంచి దాని దండిగా దాని దండిగా ఉంటుంది అన్నమాట.
అదే.
హుహు.
అక్కడి నుంచి మిగతా ఇదంతా పోతుంది.
పోతదని.
రామధర్మజము ఢిల్లీది ఢిల్లీది ప్రత్యేకంగా చెప్పాడు కదా, ఢిల్లీ అంతా కూడా దక్షిణ భారతదేశంకే రావా వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
అది ముప్పై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది.
హుహు.
ఆ తర్వాత ఇంకా అన్ని సర్దుబాట్లు అవుతాయి. అప్పుడు ముప్పై రెండు నుంచి మంచి ముప్పై రెండు నుంచి సుభిక్షితంగా ఉంటుంది.
ధర్మంగా ఉంటుంది.
భగవంతుడు భగవంతుడు అనేటివాడు అప్పుడు ఆ సింహాసనం అనేది ఎక్కడ ఉన్నదంటే భగవంతుడు కూర్చున్న సింహాసనం బీదర్లో బసవ కళ్యాణంలో అనుభవ అనుభవ మండపంలో దాన్ని నిక్షిప్తం చేసి ఉన్నారు బంగారు సింహాసనం.
హుహు.
ఎప్పుడైతే శరణులు అక్కడ పోతారో అప్పుడు అది బయటకు వస్తుంది అన్నమాట.
హుమ్నాబాద్.
అది తీసుకొచ్చి ఏమ్మా అప్పుడు రాజధానిలో కూర్చోబెట్టి భగవంతుడు ఏకచక్రాధిపతిగా ఏలుతాడు అని ఉన్నది. ఎట్టేటో చూద్దాం.
చూడాలి.
ఎక్కడ స్వామి? బీదర్లో?
బీదర్లో బసవ కళ్యాణం,
హుమ్నాబాద్. హుమ్నాబాద్ దగ్గర. హుమ్నాబాద్ దగ్గర.
బసవ కళ్యాణం దగ్గర బసవాది శరణులంతా అక్కడ అరవై మూడు మంది శరణులంతా కూడా బిజ్జలరాయని యొక్క సంస్థానం నుండి ధర్మాన్ని అప్పుడు వాళ్ళంతా కూడా ధర్మం ప్రకారం నడిపించారు కదా. అప్పుడు ఆ యొక్క ముప్పై రెండు బంగారు సాలభంజికలతో నిర్మాణం చేసిన బిజ్జలరాయని సింహాసనం వీరభోగ వసంతరాయలు వంశీకులు అన్నమాట. వాళ్ళు వీరభోగ వసంతరాయల యొక్క వంశీకులు అది తీసుకొచ్చి ఇందులో పెట్టి ధర్మ పరిపాలన చేస్తారు.
ఆహా!
అది అది ఇప్పుడు ఎవరు కనపడరు ఆ సింహాసనం, పాపపు కన్నులకు కనపడరాదని వాళ్ళ యొక్క శాపం.
హ్మ్. హుహు.
అమ్మ ఏమన్నారు, రా రాబోయే రోజులు ఎట్లుంటాయంటే ఒక టన్ను బంగారం నాలుగు రోడ్ల మధ్య పెడితే కూడా ఎవరు ముట్టారంట.
హ్మ్. దొంగలు లేనప్పుడు ఇంకా దొంగలే ఉన్నప్పుడు ఇంకెవరు పోతారు నాయన? దొంగలుంటే పోతారా?
కాదు, అంత సత్యం నడుస్తుంది.
సత్యం అన్నట్టు ధర్మం.
అదే శ్రీశైలంకి పోయి వచ్చారమ్మా భక్తులంతా. బహుశా చప్పట్లోళ్ళు, ఏదులాపురము వాళ్ళంతా పోయి శ్రీశైలంలో ఆశ్రమం కాడ సేవ చేసినప్పుడు వాళ్ళకి దర్శనం ఇచ్చారు ప్రత్యేకంగా. అమ్మని పోయి సేవ చేసిరా పోండి అన్నారు.
హుహు.
పాటు మీరు సేవ చేసినారు, మీరందరూ అమాయకులు, మీరు మీరందరూ కూడా మూడునికి ముక్తి ప్రాప్తి అన్నట్టు మీరు అమ్మని గట్టిగా పట్టుకున్నారు, తినరు తాగరు, మీరందరూ మూడునికి మూడునికి ముక్తి ప్రాప్తి లెక్క మోక్షానికి అర్హత అవుతారని కూడా చెప్పారు.
ఆ! కదా!
అక్కడ చెప్పి రాబోయే కాలం ఎట్లుంటుంది అంటే టన్ను బంగారం నడి వీధిలో నాలుగు వీధుల్లో పెడితే ఎవరు ముట్టరు, అటువంటి అటువంటి వాళ్ళే ఉంటారు చూడండి అన్నారు. అప్పుడు కాలంలో ఏదో సార్ ఇప్పుడు ఏదో ఏదో అనుకుంటారు కానీ అమ్మ అమ్మ తత్వం అర్థం కాదు.
అంతే.
మాంసం తినరు తాగుతా ఆడికే పోతామంటారు.
అంతే నేను.
ఏమా ఎంతో పుణ్యం ఉన్న వాళ్ళే వస్తారు మన దగ్గర.
వస్తారు.
మాంసం తినటం ఎందుకు? మనమేమో మానవులు, మనలోనే భగవంతుడు శివుడు, ఆ సర్వేశ్వరుడు మనలో ఉన్నాడు. మనల్ని ఎంతో దూరంలో లేడు, మనలోనే భగవంతుడు నిక్షిప్తమై ఉన్నాడు ఆ సర్వేశ్వరుడు. కానీ మనలో ఉన్న శివుడు మనకు కనిపించాలి కనిపించాలి అంటే మన మనస్సుని ఆ శివుని మీద లయం, అప్పుడు ఆ భగవంతుడు మనకు దర్శనం ఒకటే ఒక క్షణంలో ఇస్తాడు.
లగ్నం చేయాలి. లగ్నం.
మన పిల్లలు వచ్చి మన మీద పడతా ఎట పడతారు, అట్టనే భగవంతుడు కూడా అంత ప్రేమమయం అంటారు. భగవంతునికున్న ప్రేమ తల్లి ప్రేమ ఒకటే అంటారు కదమ్మా. భగవంతుడు అంత దగ్గరలో మనకున్నాడు, కానీ మనం మాత్రం అంత ఆ భగవంతుడిని మర్చేస్తున్నాం.
హ్మ్.
మర్చేసి ఏం చేస్తాం? మనలో ఉన్న భగవంతుని గుర్తించకుండా మనం అసత్యము, అధర్మము ఏమా ఇవన్నీ వేసేస్తున్నాం.
ఆ! అవును.
మళ్ళీ మాంసం వేసేస్తున్నాం, మళ్ళీ ఏం వేస్తున్నాం, ఇంకా అదంతా మద్యపానాలు వేసేస్తున్నాం.
అవును.
తర్వాత వీటన్నిటి కల్మషం చేసేసుకొని ఆ యొక్క భగవంతుని యొక్క రూపానికి మనం మబ్బు కప్పించేస్తున్నాం. ఎప్పుడైతే ఇప్పుడు జపం చేయండి జపం చేయండి అని చెప్తారు కదా అమ్మోళ్ళు, ఎంత జపం చేస్తూ ఉంటే పోతున్నా వస్తున్నా కూర్చున్నా ఇంట్లో ఉన్నా తింటున్నా వంట చేస్తున్నా సరే ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే ఏమవుతుంది? ఈ పరిశుద్ధం
హ్మ్.
మనసు అనేది పరిశుద్ధం అవుతుంది.
పరిశుద్ధమవుతది.
అప్పుడు ఆ మబ్బు తొలగిపోతుంది.
తొలగిపోతది.
మనసు ఎప్పుడైతే పరిశుద్ధమైందో ప్రతి ఒక్కరిలో భగవంతుడు కనిపిస్తూనే ఉంటాడు. తనలోనే కాదు ప్రతి ఒక్కరిలో కూడా ఆ భగవంతుని స్వరూపం కనిపిస్తూ ఉంటాడు. అది తెలుసుకోవాలి. అది ఎవరు తెలుసుకోవటం లేదు. ఇప్పుడు ఇప్పుడు తిరుపతిలో దేవుడు ఉన్నాడా? తింటే మా ఆయన తిడతాడు నాకు. అట తిరుపతిలోనే దేవుడు ఉన్నాడా? శ్రీశైలంలోని దేవుడు ఉన్నాడా? కాశీలోనే దేవుడు ఉన్నాడా? ఎక్కడ ఉన్నాడు దేవుడు? నీ అంతరంగంలో ఉన్నాడు. ఏమ్మా నీ హృదయంలో ఉన్నాడు భగవంతుడు. కానీ నీ హృదయంలో ఉన్న భగవంతుని తెలుసుకోవాలంటే ఎవరి దగ్గరే పోవాలా? అమ్మ లాంటి గురువుల దగ్గర చేరుకోవాలి.
ఆ గురువులను సేవిస్తే, ఆ గురువుల మీద విశ్వాసం మన మీద పెడితే అప్పుడు నీకు ఆ యొక్క దారి దొరుకుతుంది.
ఓకే.
ఇప్పుడు మనము చదివేటానికి హైదరాబాద్ వేసినారమ్మ, ఎందుకు వేసారు? అక్కడ మంచిగా చదివిపియాలి, అక్కడ పోయి ఆమె ఆ విద్య నేర్చుకుంటుంది.
అవును. అవును.
అట్నే గురువు దగ్గర వచ్చినప్పుడు భగవంతుడిని తెలుసుకునే మార్గం గురువులు తప్ప వేరెవరు అమ్మ సాధించారు కదా, అందుకని మనకు ఆ మార్గాన్ని చూపెట్టేదానికి ఆయనకు ఆ యొక్క అధికారం ఉంది.
నేర్పు.
దేవుని భగవంతుడు తిరుపతి పోతే ఉన్నారు ఇవన్నీ అనుకోవటం మన యొక్క భ్రాంతి అనమాట. అక్కడే ఉన్నాడు దేవుడు అనుకోవటం. అక్కడ ఉన్నాడంటే ఉంటాడు, ఉండడని లేదు. నీవు ఎక్కడ కూర్చొని ఈడే ఉన్నాడు దేవుడు అంటే ఈడే కనిపిస్తాడు. నువ్వు చెట్టు మీద
తనలో దేవుడు దండిగా ఉన్నారు చెప్తారు కదా ఆయన. తనలో దేవుడు దండిగా ఉన్నారు
అది అట్ట ఉంటారు. చెట్టు కింద నిలబడి ఇక్కడే దేవుడు ఉన్నాడంటే అక్కడే దేవుడు కనిపిస్తాడు.
అక్కడే.
అది ఏంటి? మనస్సు అనేది అంత శక్తి. మనస్సు ఎప్పుడైతే మనం భగవంతుని ఎందు నిలుపుతామో అప్పుడు ఆ మనసుకి ఏమొస్తుంది? అఖండ శక్తి వస్తుంది. దాన్నే తపస్సు అంటారు. భగవంతు మనం భగవంతుని మీద మనసు నిలుపుకుండా లౌకికమైన విషయాలు, లౌకికమైన వ్యవహారాలు వాటి మీద ఉంటే ఆ ఫలితం వేరే ఉంటుంది, దైవం ఫలితం ఇట్టే ఉంటుంది. ఏమో ఏది శాశ్వతమైందంటే దేవుని యందు మనం మనసులో అయితే మనం కూడా మనం ఆ యొక్క శక్తిని పొంది అదే యొక్క సాధన. అంటే ఇప్పుడు అమ్మగారు భగవంతా నేను నీ లెక్కనే ఉండాలి, చస్తే సావాలి, లేకపోతే వద్దు, ఈ సంసారం వద్దు, ఈ ధనం వద్దు, ఏదంతా వద్దు, ఏది వద్దు, ఉంటే నీ లెక్క ఉండాలా, లేకపోతే చావాలి. ఎప్పుడు అమ్మ చావాలని అన్ని ప్రయత్నాలు చేశారు. నీళ్ళల్లో మునిగినారు, మట్టి కప్పుకొని మట్టి కప్పుకొని కూడా పడుకున్నారు. ఏనైనా ఎన్నెన్నో ఎన్నెన్నో హత్య ప్రయత్నాలు చేసుకున్నారు అమ్మోళ్ళు.
అవును.
గొంతు కూడా బిగ్గరగా ఒత్తేసుకున్నారు. అయితే కూడా అమ్మకి ఏం ఏం కాలేదు. నీళ్ళలో పోయి మునిగినారు, అయితే కూడా ఏం కాలేదు. రెండు చోట్ల అమ్మ నీళ్ళలో మునిగినారు. అక్కడ అది ఒకటి ఏమిటి ఏకాంబరి ఏక రెండోది మల్లాబాద్ దగ్గర అది శిలారకోటి.
ఏకాంబరి నేనా? శిలార్ కోట.
శిలారకోటికలో అమ్మోళ్ళు అక్కడ గుండంలోనే కూర్చున్నారు. మూడు రోజులు కనపడలేదు అమ్మ.
పెళ్ళి అయిపోయిందా? పెళ్ళి అయిపోయిందా?
మూడు రోజులు అందులోనే ఉన్నారు. వాళ్ళు వస్తారు, ఎక్కడ పోయింది అమ్మ అని
పో చూస్తారు పోతారు,
ఇంకా లేట్ అవుతుందా?
మళ్ళీ వెళ్ళిపోతారు.
కనిపించకుండా పోతారు.
మూడు రోజుల తర్వాత మళ్ళీ పోయి శివ మళ్ళీ ఏం చేశారు, లింగం కాడ కూర్చున్నారు.
అక్షంతలకు లేట్ అవుతుందా?
లింగం కాడ అమ్మ వాళ్ళని చూస్తున్నారు కానీ వాళ్ళకి అమ్మ కనిపించటం లేదు.
సరే సరే.
కనిపిస్తారు.
ఏమో. ఆ తర్వాత చెట్టు ఎక్కారు. చెట్టు మీద ఉంటే కూడా కనపడలేదు. ఆ చెట్టు మీద నుంచి దూకాలంటే అమ్మ దూకబోతుంటే పట్టుకుంటున్నారంట ఆ భగవంతుడు.
దైవశక్తేనా? దైవశక్తి, దైవశక్తి అన్నట్టు.
ఏమా ఇప్పుడు కూడా ఆ చెట్టు ఉన్నది కదా, చూసిన ఊరోళ్ళు కూడా ఉన్నారు. అది యోగం. అమ్మ భగవంతుని యందు మనసు లయం చేసినారు కాబట్టి మనకు ఆ భాగ్యం ఆ భాగ్యము అమ్మోళ్ళు పొందారు. మనం అంతా అమ్మను పట్టుకున్నాము. మనకు కూడా అటువంటి యొక్క ఒక్కొక్క జన్మలకి జన్మలకి ఇస్తాడు భగవంతుడు. అది సాధన చేసుకోవాలి, అంతేనా అమ్మా?
ఇదేమి తప్పు చెప్పాలి నాయన. అమ్మగారి యొక్క అనుగ్రహంతో తాను అమ్మగారు ఏమి అనుభవం కలిగించారు, అమ్మగారు ఏమి చెప్పారు, దాని నిజాన్ని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు దొరకాలంటే అమ్మ దగ్గరనే జ్ఞానం దొరుకుతుంది.
అంతే. అంతే.
ఇంకా ఎక్కడ పోతే కూడా అంతా మోస సాధులు మించిపోయారు అన్నట్టు ఉన్నది ప్రపంచం.
ఆ!
ఇక్కడికి వస్తున్నారంటే వాళ్ళు పుణ్యవంతులు. ఇక్కడ వచ్చి మనసు గట్టిగా పట్టుకున్నారంటే వాళ్ళంతా పూర్వజన్మ ప్రాప్తి అంతే కదా. అది అంత పూర్వజన్మ ప్రాప్తి వల్లనే అమ్మ దొరుకుతారు నేను మామూలు విషయం. అందుకే మన దగ్గర తక్కువ మంది వస్తారు.
అవునా?
తక్కువ మంది వచ్చినా మనం మనం బాధపడం, ఇవే గట్టిగా ఉంచాలి అమ్మా. ఏ మాంసాలు.